Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. ఈరోజు ప్రధాన అంశం తెలుగుదేశం, అటు తర్వాత వైకాపా దూషణల పర్వం. అటు ఇటు కాదు, అది ఎంతవరకు దారితీస్తుందో అర్థం కాని పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం కార్యకర్తల సమీకరణలు కావచ్చు, అటు తర్వాత తెలుగుదేశం కార్యకర్తల ఉత్సాహం కావచ్చు, వారి ఆరోపణలు కావచ్చు, మేము కూడా తగ్గం అనే ఉద్దేశంతో ఈరోజు వైకాపా నేతలు పలువురు కలిసి పార్టీ కార్యాలయం నందు, వైకాపా కార్యాలయం నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. నిన్న జరిగిన తెలుగుదేశం మీడియా సందర్భంగా, మీడియా సమావేశం సందర్భంగా తెలుగుదేశం నేతలకు హెచ్చరికలు జారీ చేశారు. అటు తర్వాత మీసాలు కూడా తిప్పారు. అటు తర్వాత చిన్నప్ప కాదు, నాకు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే అని అన్నారు. ఇవి చాలా దూరం వెళ్తాయా? ఒకవైపు తెలుగుదేశం నేతలు వ్యక్తిగత ఆరోపణలు అంటున్నారు, మరొక వైపు వైకాపా నేతలు ఇవి వ్యక్తిగతంగా కాదు, మీరు సామాజిక పరంగా, అటు తర్వాత వేరే ప్రస్తావన పరంగా మమ్మల్ని వేరే విధంగా మాట్లాడే విధంగా మాట్లాడుతూ ఉన్నారు, మేము ఏం తప్పు చేయలేదు అని మున్సిపల్ చైర్మన్ అయినటువంటి వరప్రసాద్ కూడా మాట్లాడారు. ఏది ఏమైనప్పటికీ మేము తగ్గేదే లేదు అనే కోణంలో ఛాలెంజ్లు విసిరే పరిస్థితులు పులివెందుల రాజకీయ స్థితిగతులు కొనసాగుతూ ఉన్నాయి. ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడిన వరప్రసాద్ చిన్నప్పల వీడియో ఈ విధంగా ఉంది.
నిన్న తెలుగుదేశం పార్టీలో కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ పెట్టి వ్యక్తిగత విమర్శలు చేయడం జరిగింది. నేను ఏదో మొన్న వ్యక్తిగతంగా విమర్శించానని చెప్పి నిన్న నా మీద వ్యక్తిగతంగా చేశారు. నా వీడియో ఒకసారి మీరు చూసుకుంటే నేను అభివృద్ధి మీద మాట్లాడాను తప్ప వ్యక్తిగతంగా మాట్లాడను. కానీ ఈరోజు మీరు కొన్ని వర్గాలను టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. కొన్ని వర్గాల మీద మీరు కక్ష సాధింపుగా చేస్తూ ఉన్నారు అనేది మాకు అర్థమవుతూ ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలను మీరు టార్గెట్ చేశారు. రెండు కేసులు మీరు పెడితే, దొంగ కేసులు పెడితే పదమూడు మందిలో బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఉన్నారు, ముస్లిం మైనార్టీలు ఉన్నారు. మళ్ళీ ఇంకో కేసు పెడితే దాంట్లో కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే ఉన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలు మీకు చాలా చులకనగా మాట్లాడడం కూడా జరిగింది ఇంతకుముందు. అప్పుడు నేను ప్రెస్ మీట్ ఇవ్వలేదు.
ఒక వ్యక్తి మాట్లాడతాడు నిన్న, మీవి కడుగుతామన్నారు. ఏం కడుగుతారా మీరు? మాకు నోర్లు లేవా? మేము డెటాల్ వేసి కడుగుతాం మీ. ఒక వ్యక్తి మాట్లాడతాడు, నీ మీద దాడి జరిగింది, నువ్వు ప్రమాణం చేస్తావా అంటాడు. దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు ఒక అబ్బకు పుట్టి ఉంటే రా, ప్రమాణం చేస్తా. ఎవరైతే దాడి చేసిన వాళ్ళని పిలుచుకొని రా. ఒక అబ్బకు పుట్టి ఉంటే రాను, స్థలం చెప్పు, వస్తా, ప్రమాణం చేస్తా, నువ్వు చెయ్యి. ఇంకో వ్యక్తి మాట్లాడతాడు, ఏడు పర్సెంట్ మీరు తీసుకున్నారని. నీతి నిజాయితీగా బ్రతుకుతున్నాను. ఒక్క రూపాయి ఇంతవరకు నేను టచ్ చేసింది లేదు అవినీతిగా. ఒక్క సెంటు భూమి ఆక్రమించింది లేదు నేను. భూములు ఆక్రమించుకునేది ఎవరో తెలుసు, ప్రభుత్వ భూములు. ప్రైవేట్ భూములు కొని డబ్బులు ఇవ్వకుండా కోర్టుల చుట్టూ తిప్పేది కూడా ఎవరో తెలుసు. ఇదే ఒక వ్యక్తి, ఆయన ఎవరో మున్సిపాలిటీలో నేనుంటే వచ్చి నా కులం పేరు పెట్టి మాట్లాడితే నాకు తెలిస్తే అది తూగుట్ల మధు మీదకి వేశాడు దాన్ని. అంటే బీసీలు అంటే అంత చులకన నీకు? మీరు ఇలాంటి నిందలు ఎన్నేసినా కూడా ఇంత డబ్బు కోసం పోయిన వాళ్ళు కొంతమంది టీడీపీలో ఉన్నారు. నాకు డబ్బు ఆఫర్ చేసినారు. ఇదే పుష్పనాథ్ రెడ్డి మా బంధువుల దగ్గరే ఆఫర్ చేసినాడు, కోటి రూపాయలు ఇప్పిస్తానని. నేను లొంగలేదు. ఇదే మీకు సలహాలు ఇచ్చే ఒక వ్యక్తి పార్టీలోకి వచ్చి కండువా కప్పుకుంటే ఆ కేసు తీసేస్తామన్నారు. నేను లొంగలేదు. ఇరవై రెండు రోజులు జైల్లో ఉన్నాను. మీ నాయకుడికి తెలుసు నా గురించి, మీ నాయకుడిని అడగండి. తనకు ఓటేమని మనస్ఫూర్తిగా అడగలేకపోయినాడు. ఫోన్ చేసి నాకు వరప్రసాద్ అన్నాడు. ఎవరన్నా? బీటెక్ రవిని మాట్లాడుతున్నా అన్నాడు. చెప్పు రవి, నా ధర్మం కాబట్టి నేను అడుగుతా ఉన్నా, నీ గురించి నాకు తెలుసు అన్నాడు. మరి నా గురించి తెలుసు, నా ఫ్యామిలీ గురించి కూడా తెలుసు కదా అన్నా. ఏదో నా ధర్మం అది, నా బాధ్యత అడుగుతా ఉన్నా నేను. సర్లే వరప్రసాద్ అని పెట్టేసినాడు. మనస్ఫూర్తిగా నన్ను ఓటు కూడా అడగలే. నాకు ఎన్నో ప్రలోభాలు గురి చేసినారు, నేను లొంగలే. నీతి నిజాయితీని నమ్ముకొని ఈ స్థాయికి వచ్చినా నేను. ఆ కేసు మీ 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 వల్ల కేసు తీసేస్తున్నారు. ఏం కేసు నాకు అర్థం కాలే. ఆ కేసు ఇచ్చిన ఒక మహిళ వీళ్ళు లేరని కూడా నేను ఒక రిటర్న్ మూలకంగా ఇచ్చింది.
ఏ రోజు కూడా దేహి అని నేను మిమ్మల్ని మీ నాయకునితో నేను మాట్లాడలే. ఇంతవరకు మీ నాయకుడి ఫోన్ నెంబర్ లేదు నా దగ్గర, మీ నాయకుడైనా హలో కూడా చెప్పలే ఎక్కడా కానీ. కుటిల రాజకీయాలు, కుతంత్ర రాజకీయాలు నా ఇంటా వంట లేవు. స్ట్రైట్ ఫార్వర్డ్ వారు. నేను నీతిగా ఉంటా, నిజాయితీగా ఉంటా. ఒక్కటే చెప్తున్నా, మీరు ఎంత చేసినా కూడా, మీరు ఎంత ఇబ్బందులు పెట్టినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, అవినాష్ రెడ్డి గారిని వదిలే క్వశ్చన్ లేదు. ఎప్పుడైనా సరే మీరు డి అంటే డి అంటాం. మీరు కడుగుతామంటే మేము కూడా కడుగుతాం. మీరు ఉత్తగా కడుగుతారేమో, మేము కూడా డెటాల్ వేసి కడుగుతాం. రాజకీయాలలో హుందాతనం ఉండాలి. వ్యక్తిగత విమర్శలకు మేము కూడా దూరమే. నా వీడియో చూడండి ఒకసారి, నేనేమన్నా వ్యక్తిగతంగా విమర్శించానేమో. దేనికైనా సిద్ధమే. ఛాలెంజ్ చేస్తా ఉన్నా నేను. నీతిలో అవినీతిలో కానీ, ఎక్కడైనా స్థలాలు ఆక్రమించుకున్నట్లు కానీ, నేను ఎవరికైనా అన్యాయం చేసినట్లు కానీ మీరు దమ్ముంటే నిరూపించుకోండి. మీసం తిప్పి చెప్తున్నా నేను, జాగ్రత్త. రండి, ఎక్కడికి వస్తారో, ఏ టెంపుల్కి వస్తారో రండి. ప్రలోభాలకు లొంగని వ్యక్తి వరప్రసాద్. మీ కుట్రలు కుతంత్రాలను అన్ని విధాలుగా ఎదుర్కొంటాను. ఎవరు ఉన్నా లేకపోయినా వరప్రసాద్ వన్ మెన్ ఆర్మీ. ఖబర్దార్, గుర్తుపెట్టుకోండి మిస్టర్.
ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో చిన్న అబ్బా అనేందుకు చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే నేను చిన్నగా ఉంటా, చిన్నప్పనే తల్లిదండ్రులు పెట్టిన పేరు అదే, టీసీలో ఉండే పేరు కూడా అదే కాబట్టి నా పేరు గుర్తుపెట్టుకునేందుకు వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నా. వాళ్ళు నేను రెండు పాయింట్లు మాట్లాడినాను. ఒకటి, చిన్నప్ప నీలి చిత్రాలు కేసులో ఇరుక్కున్నాడు, మా దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ ఉందని ఓపెన్ ఛాలెంజ్ వేసి చెప్తున్నా. నన్ను పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసినట్టు కానీ, వాళ్ళ దగ్గర ఎఫ్ఐఆర్ కాపీ ఉన్నట్టు కానీ, నన్ను జైలుకు సబ్ జైల్లో పెట్టినట్టు కానీ, నా మీద కేసు ఉన్నట్టు కానీ, నేను కోర్టుకు పోయినట్టు కానీ, కోర్టు వాయిదాలకు తిరిగినట్టు కానీ నిరూపిస్తే పూలంగల సెంటర్లో ఛాలెంజ్ వేసి రాజీనామాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మీ అందరికీ క్షమాపణ చెబుతా. ఆ రోజు జరిగిన విషయం ఏమంటే, మాది పూర్వం నుంచి కూడా దాదాపు పులివెందులో మొట్టమొదటి చిన్న ఆడియో వీడియో లైబ్రరీ అంగడి మాది. మా షాపు పులివెందుల్లోనే ఒరిజినల్ క్యాసెట్లు అమ్మే షాప్ పులివెందుల్లో ఎవరికైనా ఉందంటే ఈ పులివెందుల ప్రాంతంలో ప్రతి ఒక్కరికి తెలుసు, అది మాదే అంగడి. అప్పుడు దాదాపు మేము పెట్టిన తర్వాత పదహైదు పదహారు అంగళ్ళు పులివెందుల్లో పడినాయి. పడినప్పుడు ఒకరోజు A S P Rangareddy sir, S I Sharif sir అనుకుంటారు, సిఐ రజాక్ సార్ ఉన్నారు. వాళ్ళు వచ్చి పులివెందుల్లో నీలి చిత్రాలు అంటే బూతు సినిమాలో క్యాసెట్లు ఎక్కువ ఉన్నాయని పులివెందులో అన్ని అంగళ్ళను పిలుచుకొని పోయినారు. ఆ సందర్భంలో మేము కూడా అక్కడికి పోయినాం. పోలీసులు వచ్చి పిలిచింటే రాండి ఏఎస్పీ గారు రమ్మన్నారని, మీ దగ్గర బిఎఫ్లో బ్లూ ఫిలిమ్స్ ఉన్నాయి, మీరు మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని అంటే సార్ మా వచ్చి మా అంగడి చెక్ చేసుకోండి, మా ఇల్లు చెక్ చేసుకోండి అని చెప్పినాం. అందులో భాగంగా పోలీసు వాళ్ళు మా అంగడి కాడికి వచ్చి మా క్యాసెట్లన్నీ తీసుకొని వీసీపీ, అప్పుడు వీసీపీ క్యాసెట్స్ సీడీలు కూడా అప్పుడు ఇంకా రాలే, టీవీలు పెట్టి కొన్ని క్యాసెట్లన్నీ కూడా చెకప్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత నీ మీద ఏమి కేసులు లేవు, నా నీ మీద ఏంటి కానీ నీ దగ్గర ఏంటి ఇట్లాంటివి లేవు, నువ్వు పోనీ అని ఇంటికి పంపించినారు. టౌన్లో వాళ్ళ పేర్లు చెప్పడం మనకు బాగుండదు. ఒక ముగ్గురి మీదేమో ఆ రోజు వాళ్ళ దగ్గర దొరికినాయనే ఉద్దేశంతో వాళ్ళ మీద కేసు పెట్టినారు. నా మీద ఏమీ లేవు, నువ్వు ఖచ్చితంగా మంచిగా పోని ఏఎస్పీ రంగారెడ్డి సారే నన్ను ఇంటికి పంపించాడు. కేసు కానీ ఎఫ్ఐఆర్ కానీ కోర్టుకు పోవడం కానీ సభ్యులు కానీ పోవడం కానీ ఎక్కడే కానీ లేదు. మీరు నిరూపిస్తే ఎనీ టైం దేనికైనా సిద్ధమే. ఓపెన్ ఛాలెంజ్ అని చెప్తున్నా. మీరు నిరూపించలేకపోతే మీరు రాజకీయ సన్యాసం చేసి నాకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నా. ఇంకొకటి, వాటర్ ప్లాంట్ దగ్గర రెండు వందల మంది మనుషులు వేసుకొని ఆ రోజు ఏదో చేశారని చెప్పారు. ఆ రోజు రాత్రి ఎనిమిదిన్నరకు నేను భోజనానికి ఇంటికి వచ్చింటే ఇంటికాడ ఓ వాటర్ ప్లాంట్ కాడ పిల్లలంతా ఎవరో మూడు వందల మంది గుంపై రంగులు కొడతారు వాటర్ ప్లాంట్కి అని చెప్పేసి ఆ నగిరిగుట్ట నుంచి అలా ఎవరో పిల్లలంతా వచ్చి ఇక్కడ ఏదో రంగులు కొడుతున్నారన్నా, వాళ్ళంతా టీడీ వాళ్ళు కూడా ఎవరో ఉన్నారు, ఇదంతా అల్లరిగా ఉందన్న, అంతా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, నువ్వు రా అని నాకు ఫోన్ వచ్చింది. నేను వెంటనే ఇంటికి వచ్చినోని ఇంకా ప్యాంటు కూడా తీయకోకుండా అట్లే లేచి వాటర్ ప్లాంట్ కాడికి పోయినా. పోతే పార్టీకి చెందిన పిల్లలు అందరూ ఏమి అందరూ ఉన్నారంటే, అన్న వాటర్ ప్లాంట్ ఇదంతా మనం తీసుకుంటున్నాం అని చెప్పి రంగులు కొట్టడం చేస్తుంటే అక్కడనే టీడీపీ చెందిన వాళ్ళు కూడా ఉన్నారు.
వాళ్ళు వచ్చి ఇది మాది అది ఇది అని చెప్పి గలాట చేస్తే నేను మధ్యలో ఒక పెద్ద మనిషిగా ఉండి వాళ్ళకు వీళ్ళకు ఏం జరగకోకుండా మొత్తం సర్ది చెప్పి, నైనా మీరు ఇట్లా బాండి మీరు ఇట్లా బాండి అని చెప్పి అంతలోనే పోలీస్ జీప్ వచ్చింది. పోలీసులు కూడా ఆ సందర్భంలో అక్కడే ఉన్నారు. వాళ్ళు పోలీసులు కూడా అయ్యా గలాటలు ఎందుకు, ఏదైనా పక్కన మాట్లాడదాం ఇంటికి పోండి అని ఇంటికి పంపించినారు. అది ఆడ జరిగిన ఇష్యూ. నేను మనుషులు వేసుకొని పోయినట్టు కానీ, నేను ఆడ గొడవ చేసినట్టు కానీ, మీ గుండెల మీద చెయ్యేసుకొని మీ ఆత్మసాక్షిగా ఏ దేవుని దగ్గరికి వచ్చి మీరు ప్రమాణం చేసినా సర్వం సిద్ధం ప్రమాణ ప్రమాణం చేయడానికి. లేనిపోని ఆ ఆరోపణలు చేసుకుంటూ ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మీరు మాట్లాడితే సహించే ప్రసక్తే లేదు. నేను చెప్పిన ఈ రెండు పాయింట్లలో కాదని మీరు నిరూపించగలరా? మీరు ఖచ్చితంగా మీరు నిరూపిస్తే నేను దేనికైనా సిద్ధం అని సభాపూర్వకంగా మీకు తెలియజేసుకుంటున్నాను.